Good evening. ఇది సాటర్డే ఈవినింగు. ఇది మా తులసి కోట మొత్తం చాలా డేస్ అవ్వడం వల్ల చెట్టంతా ఆకులన్నీ ఎండిపోయి గుబురుగా ఉంటుండే ఇంతకుముందు, కానీ చాలా డేస్ అయ్యేసరికి ఆకులన్నీ ఎండిపోయి మొత్తం కొమ్మలు కూడా ఎండిపోతున్నాయి. ఇంకా సరే తీసేద్దాము, ఎట్లా కార్తీక మాసం వస్తుంది కదా చేంజ్ చేద్దాము అన్నట్టుగా మొత్తం మట్టి కూడా తీసేద్దాం అన్నట్టుగా తీస్తున్నా. ఇంకా నా దగ్గర సువ్వ కొంచెం షార్ప్ ఐటమ్ ఉండి ఉంటే కొంచెం తొందరగా వస్తుండే, కానీ నా దగ్గర లేదు, ఈ టెస్టర్తో తీయాల్సి వస్తుంది. ఇక అది చిన్నగా ఉంది కదా, దాంతో స్లోగా తీసేసరికి అసలు చాలా టైం 1-1.5 అవర్ వరకు పట్టింది దీన్ని తీయడానికే. ఇంకా స్లోగా తీస్తూ ఉన్నా. ఇంకా సరే, ఇంకా నాకు ఇప్పుడు ఉంటున్న మా ఇంటి గురించి ఒక వీడియో పెట్టాను నేను స్టార్టింగ్లో. అంటే అది నేను షార్ట్లో పెడదామనుకున్నా, షార్ట్స్ స్టార్ట్ చేద్దామనేసి పెట్టేసిన. నాకు తెలియక ఫస్ట్ వీడియో కదా, నాకు అర్థం కాక నేను వీడియోస్లో పోస్ట్ చేసిన, దాన్ని వీడియోలోకి వెళ్ళిపోయింది. 1-2 వ్యూస్ అట్లా వచ్చినాయి ఏమో దానికి ఫస్ట్. ఇంకా నేను షార్ట్స్లో పెట్టిన, అది మంచి వ్యూస్ వచ్చినాయి, 1K అట్లా వెళ్ళింది, అయిపోయింది. ఇంకా వీడియోస్లో పెట్టిన వీడియో ఉంది కదా, అది 1-2 వ్యూస్ వచ్చినాయి స్టార్టింగ్లో. నేను ఎట్లాగో లైట్ తీసుకున్నా, నేను వీడియోలో ఎట్లాగో రావు వ్యూస్, పెట్టింది స్టార్టింగ్ వీడియో అది ఒక్కటే ఫస్ట్ది, ఇంకేం వస్తాయిలే అన్నట్టుగా లైట్ తీసుకున్నా. కానీ ఒక 2-3 డేస్ తర్వాత చూస్తే ఇంకెళ్తూనే ఉంది ఆ వీడియో. అసలు 100, 200, 500 సబ్స్క్రైబర్స్ ఏమీ లేరు, అసలు వ్యూస్ కూడా అదే ఫస్ట్ది. ఇంకెళ్తుంది 500, 1K, 2K, 3, 4, 5, 6, 7, 8, 9, 10 వరకు వెళ్ళిపోయింది. ఇంకా లాస్ట్కి 10K వచ్చింది. అసలు ఎన్ని కామెంట్స్, ఎన్ని కామెంట్స్ దానికైతే. అంటే ఈ ఏం పెట్టినా ఈ ఇంటి గురించి అని అంటే 4500 rent house అనేసరికి అసలు ఘోరంగా 4500 రెంట్ హౌసా, 4500కి రెంట్ ఎలా వచ్చింది అసలు అంత తక్కువలో, అసలు అది ఎలా ఉందా ఇల్లు, ఎంత అంటే బాగుందా బాగాలేదా, సిటీకి ఎక్కడుంది ఏంటి అసలు 4500. కొంతమంది అయితే మా మెయింటెనెన్స్లో 6000, 7000, 8000 ఉంటే నీకు 4500కి రెంట్ ఎలా వచ్చింది అసలు, అసలు ఎలా ఉంది ఆ ఇల్లు అన్నట్టుగా నేను వీడియో కూడా పెట్టాను. ఇది మా హాలు కిచెన్ అని అంత క్లియర్గా చూపించలేదు, కానీ జస్ట్ సింపుల్గా నేను షార్ట్ కోసం విత్ ఇన్ 1 మినిట్లో అయిపోవడం కోసమని షార్ట్ కోసం తీసినది నేను. నాకు అనుకోకుండా నేను అది వీడియోలోకి వెళ్ళిపోయింది, తెలియలేదు పోస్ట్ చేసిన. ఇంకా అలా అన్ని కామెంట్స్ వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. అసలు ఎలా అండి 4500కి నిజమేనా, అది ఏ ఏరియా ఎక్కడ, అసలు కంటిన్యూస్గా అడుగుతూనే ఉన్నారు. మేము అంత షాక్ ఎందుకు అవుతున్నారో, మేము మ్యాక్సిమం 5000, 6000 ఆ రేంజ్లోనే ఉన్నాము రెంట్కి. మరి అంటే ఇంతగానే షాక్ అవుతున్నారంటే వాళ్ళు అసలు ఎంత ఖర్చులో 15, 20K పెడుతున్నారు అనుకుంటే, అసలు 4500 రెంట్ అయితే అసలు వాళ్ళు వస్తుంది అన్న ఊహలో కూడా లేరనుకుంటా. అందుకే 4500కి నిజమా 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 అన్నట్టుగా కామెంట్స్ అయితే. ఎందుకనంటే మేము 4000 3 ఇయర్స్ అవుతుంది ఇక్కడికి వచ్చి. 3 ఇయర్స్ నుంచి కూడా మా ఓనర్ ఇప్పటి వరకు రెంట్ అయితే పెంచలేదు. మ్యాక్సిమం అందరు ఓనర్స్ ఇయర్లీ ఇయర్లీ పెంచుతారు. మేము ఇంతకుముందు ఉన్న ఇంట్లో కూడా ఆయన ఇయర్కి 500 పెంచుతుండే, కానీ ఇక్కడ మాత్రం 3 ఇయర్స్ అవుతుంది ఇప్పటివరకు. మేము ఎవ్రీ సమ్మర్ రాగానే మేము వెళ్ళిపోతామండి, మాకు కొంచెం స్కూల్ దగ్గరలో చూసుకుందాం అనుకుంటున్నాం బాబుకి అనేసి చెప్పడం, వెతకడం, ఆ రెంట్లు అవన్నీ చూసేసి మళ్ళీ ఇంకా ఏరియా కూడా ఇక్కడ పీస్ఫుల్గా ఉంటుంది. ఇది కొంచెం వెంచర్ కదా, సెక్యూరిటీ ఉంటుంది, కొంచెం వెంచర్ చేయబట్టి పిల్లలు ఆడుకోవడానికి అన్ని విధాలుగా ఇక్కడ బాగుంటుంది అన్న ఉద్దేశంతో మళ్ళీ డ్రాప్ అవ్వడం. ఇంకా ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇదే సమ్మర్ రావడం, వెతకడం, మళ్ళీ లైట్ తీసుకోవడం. అసలు ఇంకా సిటీ కొంచెం ఇది కొంచెం దూరమే ఉంటుంది, అంటే మెయిన్ రోడ్డుకి కొంచెం దూరంగా ఉంటుంది. ఎట్లాగో హౌస్ వైఫ్స్ ఉండి హస్బెండ్ డ్యూటీకి వెళ్ళే వాళ్ళకైతే సూటబుల్గానే ఉంటుంది, రావచ్చు. కానీ అంటే చాలామంది ఆ క్వశ్చన్స్ అసలు 4500 అంటే మేము ఇంతకుముందు ఉన్న హౌస్ కంటే ఇది మాకు తక్కువనే. ఇంతకుముందు ఉన్నది ఏంటంటే మాకు 6000 ఉంటుండే, 5000కి వెళ్ళినాం. వెళ్ళేటప్పుడు 1 ఇయర్కి 500 పెంచింది, మళ్ళీ 1 ఇయర్కి 500 పెంచేసారు. మళ్ళీ వాళ్ళు ఉండరు కూడా ఉండరు. మేము మ్యాక్సిమం ఓనర్స్ లేని ఇల్లే ప్రిఫర్ చేస్తాం, ఎందుకంటే మా పేరెంట్స్ వస్తూ ఉంటారు, వచ్చినప్పుడు 1 మంత్ అట్లా ఉంటారు అనమాట. చాలామంది ఓనర్స్ ఉంటారు కదా, వాళ్ళు అస్సలు యాక్సెప్ట్ చేయరు. ఎన్ని డేస్ ఉంటారు, ఇంకా ఇన్ని రోజులు ఉన్నారు, వాటర్ అన్ని ఎక్కువ వాడేసుకుంటున్నారు, ఇగో ఇట్లా ఇట్లా అంటే సీరియస్ అవుతూ ఉంటారు ఓనర్స్. అందుకే ఇంకా ఓనర్స్ ఒక్క ఫస్ట్ టైమే ఉన్నాము, వాళ్ళు ప్రతిసారి సీరియస్ అయ్యేది, ఎన్ని డేస్ ఉంటారు, ఎట్లా ఉంటారు, ఈ ఫ్రెండ్స్ రావద్దు, 10 తర్వాత రావద్దు, అన్నీ ఇంకేదో ఏదో హాస్టల్లో ఉన్న కండిషన్స్ అన్నీ చెప్తూ ఉంటారు. మాకు ఇక వద్దనుకున్నాం, ఓనర్స్ ఉన్నది కాకుండా కొంచెం ఓనర్స్ లేనిదే ప్రిఫర్ చేద్దామనేసి ఇంకా నెక్స్ట్ నుంచి మేము ఓనర్స్ లేనిదే 2-3 హౌసెస్ చేంజ్ అయినాం. కానీ ఒక ఫస్ట్దే ఓనర్స్ ఉన్నారు, మిగిలినవన్నీ ఓనర్స్ లేనివే చూసుకున్నాం. మేము ఉన్నది ఇంతకుముందు ఉన్న హౌస్లో అయితే అసలు ఏదన్నా పోయింది, ఏదన్నా ట్యాప్ కానీ ఇంకేమన్నా వాష్రూమ్స్లలో ఏమన్నా సంబంధించి ఖరాబ్ అయినాయి అని అంటే అస్సలు ఏమాత్రం కూడా పట్టించుకోకపోతుండే. మీరే బాగు చేసుకోండి, మీరే ఉన్నారు కదా, మీరే బాగు చేయించేసుకోండి అని అంటుండే. అసలు రానే రాకపోతుండే. ఓన్లీ రెంట్ కోసమే గూగుల్ పే చేయమంటుండే. ఇంకా అది కూడా ఓన్లీ రెంట్ తీసుకోవడానికి వస్తుండేటోళ్ళు. ఆ టైంలో చెప్తే రెంట్ అడుక్కొని వెళ్ళిపోయేటోళ్ళు. చేపిద్దాం సరే సరే మీరు చేయించుకోండి అని అంటారు, అంతే, ఇంకా పట్టించుకోరు అంతగానంగా. కానీ ఇక్కడైతే అట్లాంటి ఇష్యూ ఏం లేదు. ఏదైనా ఉంటే చెప్పగానే చేయించుకోండి, రెంట్లో కట్ చేసుకొని పంపించండి మిగిలిన రెంట్ ఇచ్చే టైంలో అని అంటారు. సో కొంతమంది ఓనర్స్ అందరూ ఒకేలాగా ఉండరులేండి, ఓనర్స్ని బట్టి కూడా ఉంటుంది. 3 ఇయర్స్ అవుతున్నా ఆమె ఇంక ఇప్పటివరకు పెంచలేదు, అదే 4500 ఉంటుంది అని అంటే ఎవరు ఓనర్స్ ఉండరు మామూలుగా. ఇప్పటికల్లా ఆల్మోస్ట్ 1500 1000 వరకు పెంచేస్తారు. ఎవ్రీ ఇయర్ 500 500 అనుకున్నా కానీ ఇప్పటికి మాకు ఇంకా మళ్ళీ సెక్యూరిటీకి ఒక 500 ఇవ్వాలండి ఎవ్రీ మంత్. అది అందరూ ఇస్తారు, మేము ఇస్తాము. మా హౌస్ ఏంటంటే G+2, మాది పెంట్ హౌస్, కింద వాళ్ళు పైన వాళ్ళు, ఇది ప్రతి ఒక్కళ్ళు ఇస్తారు 500 500. ఇంకా 4500, అది ఒక 500, 5000 వస్తుంది ఫైనల్గా మాది. సో మేము ఇంతకుముందు దీనికంటే ముందు ఈ 4500లో ఇప్పుడు ఈ ఉన్న ఈ ఇంట్లో కంటే ముందు 6000 ఉంటుండే మా రెంట్ అది. ఎందుకంటే 5000కి వచ్చినాం. ఎవ్రీ ఇయర్ 5 5 పెరిగేసరికి ఇంకా నెక్స్ట్ కూడా ఇంకో 7000 పెంచుతాను డైరెక్ట్. 6 అయిన తర్వాత 5500, తర్వాత 6000, ఆ నెక్స్ట్ 6000 తర్వాత డైరెక్ట్ 7 పెంచుతా ఈ ఇయర్లో 1 ఇయర్ 1K పెంచేస్తా అనేసరికి ఇంకా వేరే చూసుకుందాము హౌస్ అన్నట్టుగా మేము సడన్గా వెతికాము కొన్ని. వెతికినప్పుడు 6500లో మాకు డబుల్ బెడ్రూము, అది మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లో ఉండేసరికి 6500లో ఇంత పెద్ద ఇల్లు, ఇంత పెద్ద, అది మళ్ళీ సింగిల్ ఒకటే ఇండిపెండెంట్ హౌస్ అన్నమాట. పైన ఫ్లోరు అట్లాంటి ఏది లేదు. ఇంకా మనకి ఓన్లీ మనకు ఓన్గా ఎట్లా ఉంటుందో ఇక అట్లా ఉంటుంది. బోరు సంపు అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా మంచిగా మా పేరెంట్స్ అట్లా వచ్చినప్పుడు కూడా పనికి వస్తుంది కదా. మళ్ళీ అది డబుల్ బెడ్రూము 6500 రెంటు, ఇంకెంత మంచిగా ఏడొస్తుంది అనేసి మేము గబగబా వెళ్ళిపోయినాం అన్నమాట. ఇంకా ఒక వీడియో కూడా పెట్టాను నేను ఆ ఇంటి గురించి, ఏదో ఇంట్లో దయ్యం అని టైటిల్ పెట్టి పెట్టాను కదా. ఇంకా అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ అవన్నీ మాకు తెలిసిన తర్వాత, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ 6500కి ఎందుకు ఇచ్చారు అనే విషయం తెలిసిన తర్వాత అమ్మ విత్ ఇన్ వీక్ కూడా కాలేదు మాకైతే. అందులోకి వెళ్ళిన 1 వీక్లోనే తెలిసిపోయింది మ్యాటర్ అంతా. తెలిసిన తర్వాత ఇంకా 1 డేలోనే రూమ్స్ అన్నీ మళ్ళీ సెర్చ్ చేయడం స్టార్ట్ అయింది. ఇంకా ఇక్కడ ఇప్పుడు ఉంటున్న ఈ రూమ్లోకి జస్ట్ 1 డేలోనే వచ్చి వెతికి మాకంతా బాగుంది, ఇంకా ఏమంటారు రెంట్ కూడా కంఫర్ట్గా ఉంది అనేసి ఆ రోజు ఎమ్మటే చూసాము, రెంట్ ఇచ్చేసాము. ఆ నెక్స్ట్ డేకే వచ్చేసినాం. అంత ఫాస్ట్గా రావాల్సి వచ్చింది ఆ ఇంట్లో నుంచి. మాకైతే ట్రాన్స్పోర్టేషన్ వేస్ట్, అసలు ఎంత ఖర్చు వేస్ట్ అయిందో అసలు. రెంట్ అక్కడ అడ్వాన్స్ ఇచ్చి ఇప్పుడు మేము 6000 ఉంటున్న రెంట్ అన్నాం కదా వేరేది, ఆ 7000 పెంచుతారు అని అన్నీ వెళ్ళిపోతున్నాం అన్నాం కదా. ఆ ఇంట్లో ఆల్మోస్ట్ హాఫ్ ఇయర్, అదే హాఫ్ మంత్ అయిపోయింది. ఆ హాఫ్ మంత్ ఏమంటారు రెంట్ అతను ఇవ్వలేదు, అది వేస్ట్ అయింది. 6500కి వస్తుంది కదా అనేసి ఏమంటారు కక్కుర్తితోని మేము ఇక్కడ హాఫ్ మంత్ వదిలేసుకొని వెళ్ళిపోయినాం. దానికి తీరా చూస్తే అక్కడ అడ్వాన్స్ ఇచ్చినాం, అక్కడ 1 మంత్ రెంట్ ఇచ్చినాం. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ చూసి అక్కడ జరిగిన అవన్నీ మాకు అర్థమైన తర్వాతకి మళ్ళీ వీక్లో మళ్ళీ ఇక్కడికి వచ్చేసినాం. అందులో చెప్పేసిన నేను ఆ వీడియోలో క్లియర్గా ఎందుకు ఏంటి అనేసి. ఇంకా అక్కడ ఉన్న ఇంట్లో ఉన్న సిచ్యువేషన్స్ అవన్నీ మాకు అర్థమై ఇంకొద్దనేసి 1 వీక్లోనే ఇంకా షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. మాకు ఎంత డబ్బులు వేస్ట్ అయినాయో ఆ టైంలో అయితే అసలు. ఇంకా ఈ 4500 మాకు కంఫర్ట్గా ఉంటుంది అనేసి ఇక్కడికి వచ్చేసినాం. కానీ ఇప్పటివరకు ఈ 3 ఇయర్స్ అవుతుంది, ఇప్పటి వరకు పెంచలేదు ఓనర్ అయితే రెంటు. నెక్స్ట్ ఏంటంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా చేయించుకోండి అని అంటది. కింద అందరు రెంటర్సే కాబట్టి మాకు ఎలాంటి ఇష్యూస్ కూడా ఉండవు. వాటర్ కానీ, ఇంకా నెక్స్ట్ ఇంకేమైనా మళ్ళీ నెక్స్ట్ పిల్లలు ఆడుకోవడానికి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది ఇక్కడ, వెంచర్ కదా. ఇంకా ఎలాంటి డిస్టర్బెన్స్, వెహికల్స్ అంతగానంగా ఏం రావు లోపలికి. ఇంకా మనకు వెదర్ కూడా బాగుంటుంది. ఏంటంటే డస్ట్ అలాంటి అంత మెయిన్ రోడ్ కొంచెం దూరంగా ఉంది కాబట్టి ఎలాంటి డస్ట్ డిస్టర్బెన్స్ అట్లాంటిది కూడా ఏది ఉండదు, నాయిస్ అట్లాంటిది కూడా ఏది ఉండదు.
సో ఆ వీడియో అలా అసలు నేను ఏమాత్రం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ వీడియో అది, ఎలాంటి సబ్స్క్రైబర్స్ లేరు, ఎలాంటి వ్యూస్ లేదు. అది అలా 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 అసలు నేను అసలు యాక్చువల్గా పెట్టగానే డిలీట్ చేద్దాం అనుకున్నా, ఎలాగో పెట్టేసినా కదా, ఇంకా డిలీట్ ఏం చేస్తా, నెట్ అయితే అయిపోయింది కదా, ఉండనివ్వు సరే చూద్దాంలే అన్నట్టుగా నేను లైట్ తీసుకున్న దాన్ని. అది అసలు అలా వెళ్తుందని అసలు ఏమాత్రం కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు 10K వెళ్ళింది. అసలు ఎన్ని మెసేజ్లు, ఎంతమంది షాక్ అసలు దాన్ని చూసి అయితే. ఇంక ఇక్కడున్న ఓనర్కి మేము కొన్ని కొన్ని ఇష్యూస్ అయితే చెప్తూనే ఉన్నాం. ఈ షీట్ ఊడిపోయింది కొంచెం, అది అటు సైడ్ డోర్ ఖరాబ్ అయిందని చెప్పినప్పుడు తను వస్తాను చేయిస్తాను అని ఒకసారి వచ్చింది, చూసింది. కానీ ఇంకా ఇవన్నీ చేంజ్ చేయాలి అంటే డోర్స్ కొంచెం టైం పట్టిద్ది అనేసి చెప్పేసింది. ఏదైనా ఉంది అని అంటే ముందే చెప్తుంది తను, అంటే తను మాకు ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, కొంచెం టైం తీసుకుంటాం, నెక్స్ట్ మంత్ చేంజ్ చేస్తాం, ఆ నెక్స్ట్ మంత్ చేంజ్ చేద్దాం అనేసి. ఇంకా మొత్తానికైతే నా పని అయిపోయింది. అక్కడ మట్టి అంతా చేంజ్ చేసేసిన. ఇక్కడ చెట్టు ఇది మా బుడ్డోడి దంటకు వేరేటోడు ఆడుకోవడానికి వచ్చి వాడు ఆకులన్నీ పీకేసిండు అనమాట. పీకేయడం వల్ల ఇంకా మొత్తం తీగంతా మామూలుగా ఉండేసరికి, అంత బోడగా ఉండేసరికి నేను కట్ చేసేసిన. మొత్తం కట్ చేసేసరికి అవి ఒక్కొక్క తీగకి ఇట్లా 2-3 వచ్చినాయి. కానీ అవి మొత్తం చిన్న చిన్న ఆకులు, అసలు ఏమాత్రం కూడా చూడడానికి బాగాలేదు. ఇంకా వద్దులే కొంచెం కట్ చేసేద్దాం, కొంచెం పెద్ద పెద్దగా ఉన్న ఆకులు ఉంచేసి మిగిలినవి కట్ చేద్దాం అనేసి కట్ చేసేసిన మొత్తం. ఇంకా ఫైనల్గా ఈరోజు ఈవినింగ్కి మళ్ళీ నెక్స్ట్ మాకు సాటర్డే కదా, ఇంకా మాకు ఇక్కడ మార్కెట్ ఉంటుంది. కొంచెం టీ అట్లా ఫ్రెష్ అయ్యి కొంచెం టీ తాగేసి అట్లా బయటికి వెళ్దాము అనేసి ఇంకా టీ తాగుతున్నాను. ఫైనల్గా అదన్నమాట. అసలు ఎంతమంది షాకో rent house గురించి చెప్పేసరికి. కానీ మాకు హాల్ పెద్దనే ఉంటుంది, బెడ్రూమ్ కిచెన్ అన్నీ కంఫర్టబుల్గానే ఉంటుంది. 4500 అంటే అంత చీప్గా అయితే ఏమి ఉండదు ఇక్కడ.